డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేద్దాం. H one B visa. H one B visa ఇంతకుముందు పదిహేను వందలు పదిహేను వందల డాలర్లు నియర్ బై ఖర్చు అయితే ఇప్పుడు ఒక లక్ష డాలర్లు కట్టాలని ట్రంప్ గారు సంతకం కూడా పెట్టేశారు. ఒక లక్ష డాలర్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపుగా ఎనభై నుంచి ఎనభై ఎనిమిది లక్షల మధ్యలో, అంటే పెరిగేదాన్ని బట్టి తగ్గేదాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మనం ఆలోచించుకోవచ్చు. ఎనభై నుంచి ఎనభై ఎనిమిది లక్షలు, ఎక్కడ పదిహేను వందల డాలర్లు, ఎక్కడ లక్ష డాలర్లు, ఇదంతా ఎందుకు జరుగుతుందని అనుకుంటున్నారు? హెచ్ వన్ బి వీసా అంటే ఏంటో తెలుసు కదా. హెచ్ వన్ బి వీసా అంటే ఏంటంటే ఒక భారతీయులు కానీ లేకపోతే ఇతర దేశస్తులు కానీ ఇతర దేశస్తులు కానీ అమెరికాకు సంబంధం లేకుండా ఏ ఇతర దేశాల్లో ఉంటున్న వ్యక్తులైనా అమెరికా వెళ్ళి జాబ్ చేయాలంటే ఒక స్పెషల్గా వాళ్ళకు ఒక కొన్ని క్వాలిటీస్ ఉంటే, అంటే ఏదైనా ఒక సాఫ్ట్వేర్ దాంట్లో కానీ లేకపోతే డాక్టర్ దాంట్లో కానీ some other some other some other some other ఏదైనా వీళ్ళకి స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయి, వీళ్ళని మేము వాడుకోవచ్చు అనుకుని అక్కడున్న ఓనర్స్ ఎవరైతే మనల్ని తీసుకుని మనతో పని చేయించుకుందాం అనుకుంటున్న ఓనర్స్ ఉంటారో వాళ్ళు ఇండియా నుంచి కానీ ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళకి ఒక పర్మిట్ వీసా, అంటే వర్క్ పర్మిట్ కింద ఒక వీసా ఇస్తారో దాన్ని హెచ్ వన్ బి వీసా అని అంటారు. అదేంటంటే వీసా కాదు కానీ అక్కడ పని చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అది మనకి ప్రాసెసింగ్ టైం వచ్చి నాలుగు పాయింట్ ఐదు నెలల నుంచి దాదాపు నాలుగు నుంచి ఆరు నెలల్లో ఈ వర్క్ వర్క్ పర్మిట్ వీసా మనకి అప్రూవల్ చేస్తారు. దీన్ని దీని ద్వారా కొంతమంది అక్కడికి వెళ్ళి అక్కడున్న వాళ్ళని నిరుద్యోగులుగా చేస్తున్నారని ఫీల్ అయిపోయిన ట్రంప్ గారు మ్యాక్సిమం అక్కడ హెచ్ వన్ బి వీసాల్లో ఎక్కువ ఉండేది ఇండియన్సే కాబట్టి మొత్తం మన కరెన్సీ అంతా ఇండియాకి పోతుంది, వీళ్ళు మనం చెప్పిన మాట వినట్లేదు. సో వీళ్ళని మన హ్యాండ్ ఓవర్లకు తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా వీళ్ళకి దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉండాలని చెప్పి ఆల్రెడీ ఇప్పటికి రెండు దెబ్బలు కొట్టారు. ఇప్పుడు మూడో దెబ్బ కింద ఇప్పుడు గట్టి దెబ్బ. అందరు నిజం చెప్పాలంటే హెచ్ వన్ బి వీసాల మీద వెళ్దాం అనుకునే అందరి గుండెల్లో స్ట్రైట్గా గుణపం దించేశాడు ట్రంప్ గారు. ఇప్పుడు ఆయన గారు అని పిలవాలా పిలవద్దో అది కూడా మీరే డిసైడ్ చేసుకోండి. ఇండియాని ఎంతలా తొక్కాలి తొక్కుదాం అనుకుంటున్న ట్రంప్ గారు తొందరగా మారాలని కోరుకుందాం, లేదా ఇక్కడ మన వాళ్ళు తొందరగా మారి మనకి మంచి మంచి ఆపర్చునిటీస్ క్రియేట్ చేసి ఇక్కడ చదువుకున్న వాళ్ళకి లోకల్లోనే మంచి ఉద్యోగాలు ఇస్తే ఇంకా బాగుంటుంది, ఇండియా బాగా డెవలప్ అవుతుందని కోరుకుంటున్నాను. అలాగే డెఫినెట్గా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి. మిమ్మల్ని అస్సలు అస్సలు.